కడుపు మార్చుకుని పెడుతున్నారు ఆహారము కుటుంబం కోసం. మనసు చంపుకుని చేస్తున్నారు కుటుంబం కోసం. చెయ్యాలి కదండి, పుట్టిన బిడ్డలు కదా. అవునండి, మనమే చెప్పుకున్నాం, తనకు మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం అని. తనను మరసి తల్లి చేస్తుంది, తనను మరసి తండ్రి చేస్తున్నాడే, తనను మరసి ఆ ప్రేమతో చేస్తున్నారే బిడ్డల కోసము. అది తప్పు కాదు, కానీ ఖచ్చితమైనదో కాదో ఆలోచించండి. ఖచ్చితమైనదో కాదో ఆలోచించండి. చెయ్యాలి. ఎలా చేయాలి? మీరు దైవంగా చేయాలి, బానిసలుగా కాదు. ఊడిగం చేయడం కాదు, సేవ చేయాలి. సేవ వేరు, ఊడిగం వేరండి. దైవంగా చేయడం వేరు, బానిసగా చేయడం వేరు. బానిసలుగా సేవ చేస్తున్నారు నిరంతర కార్మికులు. సంపాదన కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ వెళ్తూ ఉన్నారో వారు నిరంతర కార్మికులు, డైలీ వేజర్స్. రెగ్యులర్ ఇన్కమ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారు వారి ఆస్వాదన, వారి యొక్క ఫ్రీడమ్, వారికి విశ్రాంతి అనేది లేకుండా మానసికంగాను శారీరకంగాను ఎందుకు చేస్తున్నారో తెలియదు, ఎవరి కోసం చేస్తున్నారు. కొత్త ఆఖరికి వచ్చేసరికి ఆస్వాదించడానికి, అనుభవించడానికి ఇంత పంచదార ఇస్తే మాకు షుగర్ అండి వద్దండి, కొంచెం జర ఉప్పు కారం ఎక్కువైతే అబ్బెబ్బెబ్బే బీపీ అండి ఎక్కదది, మసాలానా కడుపు అండి ఉబ్బరం తెలీదు. తినడం కన్నా ఉన్న వాస్తవంలో ఆ అద్భుతాన్ని ఆస్వాదించడం కన్నా మీరు వెనకేసేది దాచేది ఏముంటుంది? కృష్ణానదిలో ప్రారంభించిన నీళ్లు మన ఇళ్ళకి ట్యాంక్ ఎక్కిచ్చేసి లైఫ్ టైం మొత్తం ట్యాంకులో పెట్టగలమా? మన ఇంటి పైన ఉన్న ట్యాంకులో ఓ 24 గంటలు లేదా కనీసం 2-3 రోజులు వాడుకుంటాం. తిరిగి అవన్నీ ఎక్కడ పోతుంది? వాస్తవంకే కదా. ఎంత ఎక్కేయాలని చూసినా, ఎంత లాక్కెళ్ళి పెట్టినా, రూపాయి కానీ ఏదైనా కానీ తిరిగి అది వాస్తవాన్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇంకో చిత్రం ఏంటంటే దైవానికి ఇచ్చింది ఏది కూడా తిరిగి రాదు. మనం ఎవరికి ఇచ్చినా రక్త సంబంధికులకి, భార్య భర్తకి, భర్త భార్యకి ఇచ్చిందని తిరిగి వచ్చింది. ఏం ఇంకా ఇలా నాకు నువ్వు పోయిన వారంలో నాకు 10,000 తీసుకున్నావు, దేవాలయ హుండీలో 1,00,000 రూపాయలు ఇచ్చినా గానీ ఏమయ్యా 1,00,000 ఇచ్చాక నీకు కృష్ణయ్య, చేనయ్య, శ్రీనివాసుడా, ఏం నాయనా 1,00,000 ఇచ్చాగా ఏమైందా 1,00,000 సంగతి అని అడుగుతాము పోయి. అమ్మో దైవానికి ముడిపించాము, సమర్పించాము, కానీ బిడ్డకి ఇచ్చింది, భర్తకి ఇచ్చింది, భార్యకి ఇచ్చింది, ఇంకా వీలైతే తల్లిదండ్రులకు ఇచ్చింది మరీ అడుగుతారు, మీకోసం ఎంత చేసాం అంత చేసామని. అబ్బా మహానుభావులండి, ప్రపంచమంతా మహానుభావులతో నిండిపోయింది. వారందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను మహానుభావులకి.
గొప్ప ఉన్నతమైన స్థితి కలిగి ఉన్నారు. లోపల ఉన్నది బయటకు వస్తే మహిళ మంచిగా దైవాలుగా మారమంటే మేము ఇట్లాగే ఉంటాం, బానిసల్లాగా, భక్తుల్లాగా.
అన్నయ్య, అన్నయ్య, మీ వైపు ఎవరు కలిసారో ఒక్కసారి మ్యూట్ లో పెట్టుకోమనండి అన్నయ్య.
ఇదొక అమ్మా.
అసలు బాగా డిస్టర్బెన్స్ ఉంది. ఫ్యాను లేకపోతే కూలరు మొత్తానికి ఏదో బాగా
నా వైపు ఉన్నది రమణ గారు, ఓం శాంతి గారేనమ్మా.
మీ వైపు వస్తుందేమో లేకపోతే అయితే మాట్లాడండి.
నేను ఒక్కడనే కూర్చున్నాను తల్లి.
సరే, బాగా గొరక వస్తుంది, ఫ్యాన్ సౌండ్, కూలర్ సౌండ్. సరే, కంటిన్యూ చేయండి అన్నయ్య.
నాకు వినపడుతుంది, ఎవరో లైన్లో నుంచి అనుకుంటున్నాను నేను.
నేను ఇటువైపు అందరిని ఒక్కొక్కరుగా కట్ చేసి చూసా, అసలు ఎవరి దగ్గర లేదు. బాగా డిస్టర్బెన్స్ గా
ఇయర్ ఫోన్లో ఏదన్నా ఇప్పుడు వస్తుందనా?
లేదన్నయ్య, ఆగిపోయింది.
రమణ గారి లైన్ కట్ చేశాను, రమణ గారిని కట్ చేశాను, ఆగిపోయింది. ఓకే, నాకు వినపడుతుంది కానీ ఎవరు గురకదీస్తారని చెప్పి అనుకున్నాను నేను.
అసలు చాలా బాగా అన్నయ్య, బాగా వినపడుతుంది బాగా.
ఇంట్రెస్ట్ గా చెప్తూ ఉన్నాను, ఆ శ్రద్ధ అంతా కూడా డైవర్ట్ అయిపోయింది.
మీదేంటంటే నోట్లో పెట్టాలి మరి ఇంకెందుకు తీసావు?
ఓకే ఓకే తల్లి, ఓకే, సంతోషం.
మీదేం చెప్పలేదు కదా.
ఆ లైన్ కట్ అయిపోయింది, వాళ్ళు సరి చేసుకుని కలుస్తారులే. అయితే గమనించండి, ప్రకృతి మొత్తం మన సేవ చేస్తుంటే మనం పోయి మరొక సేవ చేస్తున్నాం. అది కుటుంబం కోసం కావచ్చు, దైవం కోసం కావచ్చు.
చూడండి మాట.
ఇక్కడ విత్తనాన్ని పెట్టింది విత్తనపు యొక్క పంట తీసుకోవడానికి, కానీ మనం జన్మనిచ్చినటువంటి బిడ్డలకి వారి నుంచి మనము అవసాన కాలంలో అన్ని విషయాల్లో సపోర్ట్ కోసమని, కానీ రివర్స్ అయిపోయింది. జీవితకాలం అంతా వారిని భరించే పరిస్థితులకు వచ్చేసాము. అయితే సత్యాన్ని మనం ఎప్పుడైతే మన జీవితంలోకి అవకాశం ఇచ్చి తీసుకుంటామో ఆ సత్యం అన్ని విషయాల్లో మనల్ని సమర్థవంతులుగా మారుస్తుంది.
నేను మాట్లాడిన ఇప్పటి వరకు ప్రతి ఒక్క విషయం ధర్మయుక్తమైనది, గమనించండి, ధర్మానుసారమైనది. ఆ ధర్మాన్ని కాపాడమని చెప్తాను. ప్రాక్టికల్ గా మన మధ్యలో, మన అంతరంగంలో, మన భౌతిక జీవితంలో జరుగుతూ ఉన్న ఈ ధర్మ నిర్వర్తన ఖచ్చితంగా మనం ఆచరించకపోతే అధర్మంలో ఉన్నట్లే. మీరు ప్రొటెక్షన్ వలయానికి మీ చక్రాస్ ద్వారాగా, మీరు అనుకునేటువంటి దైవశక్తి ద్వారాగా కాపాడబడటానికి దూరమైనట్లే, కర్మ పెంచుకున్నట్లే. బలహీనమై కర్మ పెంచుకుని బాధపడతారు. బలవంతులై ఆ కర్మను విసర్జించి ఏదైతే ప్రోగ్రాంలో ఉన్న కర్మ ఇప్పటి వరకు చెప్పానో, లోపల ఉన్నది బయటకు వస్తే అపవిత్రము. మనకంటే మించి మనం ఏ విషయాలకి కనెక్ట్ అయితే ఏవి ఉన్నామో అదంతా బలహీనము. గమనించండి మీకు మీరు. మన కోసమే దైవం వస్తే దైవం కోసం మనము సమస్తం త్యాగం చేసి త్యజించి చివరికి వివాహ వ్యవస్థను కూడా విసర్జించి వ్యతిరేకించి మారిపోవట్లేదని చాలా మంది పెళ్లిళ్ళే చేసుకోకూడదు, దైవంతో మేము మమేకం అయిపోయాము, పెళ్లి చేసుకోకూడదు, మేము సిస్టర్స్. అది ఏ సాంప్రదాయంలో అయినా కావచ్చు. వివాహం మేము చేసుకోకూడదు, ప్రత్యేకించుకున్న వాళ్ళమి దైవంతో మేము.
అలాగే బ్రహ్మచారులుగా కూడా ఉండిపోతున్నారు కదా చాలా మంది.
అవును, బ్రహ్మచారులుగా మిగిలిపోయి యోగ స్థితి రావాలంటే అవునండి,
బ్రహ్మచారులుగా రామకృష్ణ పరమహంస గాని, వివేకానంద అందరూ కూడా మ్యారేజ్ చేసుకోలేదు అసలు,
అవును,
పూర్తిగా బ్రహ్మచారులుగా ఉన్నారు.
పూర్తిగా విసర్జించారు, పూర్తిగా విసర్జించారు. అంతరంగం నుంచి విసర్జించగలరా భావాలనండి? గమనించండి. ఉన్న ఈ ప్రకృతి చైతన్యంలో ప్రతి నేర్పకుండానే ప్రతి ప్రాణికి ఉన్నటువంటి ఎనర్జీ ఏమిటంటే, ఓ తుమ్మెద వెళ్ళి పువ్వు మీద వాలి అందులో ఉన్న మకరందాన్ని తీసుకుంటుంది.
ఆహా,
ఇది యాదృచ్ఛికం, సత్యం. మనసు లోపల ఏ ఫీలింగ్ లేకుండా, ఏ థాట్స్ లేకుండా, ఏ ప్రోగ్రామ్ లేకుండా మళ్ళీ మన మధ్య చలించిన వారు ఉన్నారంటారా? భూమి మీద ఒక్కరైనా ఉన్నారంటారా? భావాలు లేకుండా ఉన్నవారు.
మనసు చంచలంగా ఉంటుంది అసలు. మనసు అనేది అసలు దానికి చైతన్యం లేదు.
అది ఏదైతే భావాలు కలుగుతూ ఉంటాయో భౌతికంగా దాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాం. ఇది రాంగ్, ఇది రైట్, ఇది తప్పు, నియంత్రించాలి, దీన్ని సాధన చేయాలి, దీన్ని క్రాస్ చేయాలి, ఓవర్కమ్ చేయాలి. నాకు కలుగుతున్న భావాలను ఆహారం ద్వారాగా, నేను చేసేటువంటి యోగం ద్వారాగా దాటి ఓవర్కమ్ చేసి ఆ భగవత్ ప్రస్థానాన్ని నేను అధిరోహించాలి.
లోనున్న భగవత్ ప్రస్థానాన్ని విసర్జించాడు మనిషి. అంతరంగంలో ఉన్న అద్భుతమైన శక్తిని ప్రతి సెన్స్ ని యాక్టివ్ మోడ్ లోకి తీసుకెళ్లి ప్రతి సెన్స్ ని తెలియపరిచి భౌతిక ప్రస్తుత రాబోయే ప్రతి అవసరాన్ని తెలియపరిచి భూత వర్తమాన భవిష్యత్తులను మనకు త్రికరణ శుద్ధిగా అందించగలిగే చైతన్యం మన లోపలే ఉంది, దైవశక్తి మన లోపలే ఉందనే భావన వదిలేసి వెళ్ళిపోయి గందరగోళం అయిపోయారు. మంచిదే, వివాహ వ్యవస్థ కొంతమందికి అనవసరం, వివాహ వ్యవస్థ కొంతమందికి అవసరం. ఫిల్టరైజేషన్ ఉంది, అది వారి వారి భావాలను బట్టి. అత్త పప్పుల సిద్ధాంతం ఏమి కాదు, అది అవసరం అనవసరం. భగవంతుడి కోసం వారిని వారు సమస్తాన్ని సమర్పించుకున్నవారు. భగవంతుడు కదా సమర్పించుకుని వచ్చింది భూమి మీదకి. దివి నుంచి భూమికి వచ్చినది భగవంతుడా, భూమి నుంచి దివికి వెళ్తుంది. తేడా గమనించండి. త్యాగం చేయడము యాగం చేయడము కాదు ఈ యొక్క జీవిత పరమార్థం. పరిపూర్ణత కలిగించడం కోసం అసంపూర్ణంగా మిగిలిపోయి ఉన్నటువంటి ఏదైతే కృత గత జన్మ స్మృతులు ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయడానికి వచ్చాము ఇక్కడికి. అలా అని శృతి మించి పొమ్మని కాదు, నైతికత కోల్పొమ్మని కాదు. అద్భుతమైనదండి, గమనించండి, ప్రతి పాయింట్ గమనించండి. ఏ పొరపాటు మాట్లాడడం లేదు, ఏది తప్పని చెప్పడం లేదు, చేసేది ఖచ్చితమైనదా కాదా. మనం ఏర్పరచుకున్నటువంటి మన ఈ ఆపరేటింగ్ సిస్టంలో యాజ్ యూజువల్ లైఫ్ లో ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు మనం బ్లాక్ అయి లాక్ అయి ఉన్నది ఇక్కడే. మనీ బ్లాక్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, బాడీలో బ్లడ్ బ్లాక్ అయితే క్లాట్స్ ఏర్పడితే రకరకాలుగా ఏర్పాటు చేసుకోవచ్చు. బట్ కానీ సైకలాజికల్ గా మనకి క్లాట్స్ ఏర్పడ్డాయి, మలినాలన్నీ కూడా మానసికంగా మిగిలిపోయి అది విషతుల్యమైపోయి శరీరాన్ని పాడు చేస్తూ ఉన్నాయి, సమాజాన్ని పాడు చేస్తున్నాయి, కుటుంబాన్ని పాడు చేస్తున్నాయి. పూర్తిగా ప్రపంచం అశాంతిమయమైపోయి విచ్ఛిన్నమైపోయింది. ఎవరెందుకు యుద్ధాలు చేసుకుంటున్నారో కారణాలు తెలియదు, ఎవరి దగ్గర లాజిక్ లేదు. అది పాకిస్తాన్ మనతో వచ్చినా మనం పాకిస్తాన్ పోయినా, లేదంటే జరుగుతున్నటువంటి ప్రపంచ దేశాల్లో అనేక ఇరాన్, ఇజ్రాయెల్ ఏదైనా కావచ్చు, కాజ్లెస్ రీజన్లెస్. ప్రేమలో యుద్ధం ఏముందండి? దైవానికి అసలు యుద్ధం ఏముంది?
రాక్షసుల పైన యుద్ధం అనే భావన దైవానికి అది క్రుయాలిటీ నా దృష్టిలో. ప్రతి మనిషిలో రాక్షసత్వం, దైవత్వం రెండు ఉన్నాయి. దీన్ని ఓవర్కమ్ చేసుకోవడమే కదా జీవితం. అందులో దాటి వెళ్ళి ఆస్వాదించడమే కదా జీవితం. మనిషి ఎప్పుడు ఒకే ఈక్వల్ మైండ్ లో ఉంటాడా? అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. ఋతుక్రమం ఎలాగా అయితే ఉందో, ఈ హార్మోనిక్ సిస్టమ్ ఏదైతే ఉందో, మనం ఏర్పరచుకున్నటువంటి నేచర్ లో మూడు శీతోష్ణ స్థితి కలిగిన ప్రదేశాల యొక్క భావన ప్రభావం ఎలా ఉందో, అలాగే మనిషి లోపల భావాలు మారుతూ ఉంటాయి. మారే వాటిని దాటుకోవడమే. ఆస్వాదించడానికి వచ్చాము, అనుభవించడానికి కాదు. అనుభవించరా, అనుభవించు, నువ్వు చేసుకున్న కర్మ నీకే పట్టింది. తాగొద్దంటే తాగావు. అనుభవించడానికి కాదండి, ఆస్వాదించడానికి. బాధ కలిగించడానికో నలుగురిని నొప్పించడానికో కాదు వచ్చింది. సంతృప్తికరంగా జీవించడానికి, పరిపూర్ణత పొందడానికి, సాటిస్ఫాక్షన్ లైఫ్ లో ఏ ఒక్కరిని చూసినా ఆ జీవితం కనబట్ల. ప్రోగ్రామ్ మయమైపోయింది, బలహీనమైపోయాము. ఈ జన్మలో పడ్డ కష్టాలు చాలు, ఇంకొక జన్మ వద్దు నాయనో అని దండం పెడుతున్నారు అందరూ. నమస్కారం చేసుకుంటున్నారు, ఈ కష్టాలు ఇంకొద్దు, అసలు ఈ జీవితమే వద్దు అని కోరుకుంటున్న వారు నా దగ్గరికి రోజులో ఎక్కువ మంది అవుతున్నారు. గురువు గారు పంపించేయండి, మాకొద్దు. మరీ చిత్రం ఏంటంటే దంపతులుగా మమ్మల్ని ఇద్దరిని ఓకే చేసేయండి, మాకొద్దు ఇది. అతీశ కామేశ మోక్షేశ నాతి చరామి చక్కగా చెప్పుకున్నాం, సనాతన ధార్మిక వాగ్ధాటితో చెప్పుకున్నాం. కానీ ఆ ఆఖరి మజిలీ కూడా వద్దు మాకొద్దు అనే భావనలో ప్రస్తుతం మానవీయత పెరిగిపోయిందండి. మనిషి దాటిపోయాడు కొన్ని పరిస్థితుల్ని, దాటలేక దాటిపోయాడు, ఆలోచించలేక దాటిపోయాడు వద్దు అని, భరించలేక దాటిపోయాడు వద్దు అని. ఎడ్జిలో ఉన్న కలియుగ ఆఖరి పాదం అనుకునే భావనలో ఉన్న మనకి అసలు మనిషి మానవత్వానికి, మనిషి నైతికతకి ఆఖరి పాదంలో ఉన్నారు. ఏం చేస్తున్నారో తెలియడం లేదు, ఎందుకు చేస్తున్నారో తెలియడం లేదు, దీని అవసరం ఏంటో, దీని పరమార్థం ఏమిటో, ఆఖరి ఎండింగ్ స్టెప్ ఏంటో తెలియడం లేదు. అది తెలియపరచడం కోసమేనండి ఈ టీచింగ్, ఈ కాన్ఫరెన్స్ క్లాస్.
మిస్ అయినది తిరిగి మనం రిసీవ్ చేసుకోవడానికి. మన జీవితమే మన బ్యాక్ ఎండ్ లో ఉన్నటువంటి ఆస్తి పాస్తుల కన్నా, వజ్ర వైడూర్యాల కన్నా, మనం సంపాదించే లిక్విడిటీ లేదా స్థిర చరాస్తుల కన్నా విలువైనది. దానిని మిస్ అయ్యి దానికోసం తిప్పలబడుతున్నారండి. మానవ జీవితం ఉన్నతమైనది, అన్ని జన్మల కన్నా ఉత్తమమైనది. ఆ ఉత్తమమైన దానిలోకి, ఈ జన్మలోకి ఇన్ని ప్రోగ్రాంలు ఎందుకు వచ్చాయి? ఇన్ని రకాల భావాలతో మనిషి మనశ్శాంతి ఎందుకు కోల్పోవాలి? ప్రశాంతత లేని జీవితాన్ని ఎందుకు తీసుకోవాలి? దయచేసి విశ్వం తరపుగా, మీ అంతరంగం తరపుగా నేను అడుగుతున్న ఈ ప్రశ్నను ఆలోచించండి. ఎందుకు యాతన పడాలి, ఒత్తిడి పడాలి సంతోషం లేకుండా? నా కోసం అడగట్లేదండి, ఎవరికో రిప్రజెంటేటివ్గా వచ్చి అడగట్లేదు నేను వారి తరపున, మీకోసంగా, మీ తరపున, మీరు కోల్పోయిన దాని తరపున నేను అడుగుతున్నాను, వాదిస్తూ ఉన్నాను, దానికి క్లారిటీ కూడా ఇస్తున్నాను, సొల్యూషన్ చెప్తున్నాను. సమస్య మనలోనే ఉంది, ఇబ్బంది పడుతున్నాం, బయటకు వద్దాం, సత్యంలోకి వద్దాం. సత్యం ప్రతి మనిషిని చక్క చేయగలదు, సరిదిద్దగలదు, సంతోషంగా ఉంచగలదు. ఆ ధర్మాన్ని మనం కాపాడుకోవటానికి మన చుట్టూ ఉన్న, మనతో మమేకమైన ధర్మాన్ని పరిశీలించమని చెప్తున్నాను. అందుకే ప్రారంభ రోజు చెప్పాను, మాటతోనూ చూపుతోనూ మీ యొక్క ఆలోచనతోనూ ధర్మ పరివర్తన చేయండి, ధర్మాన్ని గమనించండి అని చెప్పాను. అధర్మంలో ఉన్న వారికి యాతన కలుగుతుంది, ధర్మంలో ఉన్న వారికి సంతోషం కలుగుతుంది.